రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. yashoda farms, నా పేరు పసుపులేటి సురేష్ అండి, Sattenapalle, Palnadu జిల్లా. మన దగ్గర ఆల్రెడీ మీరు ప్యారెట్స్ చూశారు, ఎగ్జాటిక్ బర్డ్స్ చూశారు, హై ఎండ్ బర్డ్స్ చూశారు, అట్లానే మినీ పమేరియన్స్ చూశారు, జర్మన్ షెపర్డ్స్ చూశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర క్యాట్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి కూడా ఎగ్జోటిక్ కింద వస్తాయండి. ఇవి వచ్చేసి మన ఇండియన్ బ్రీడ్ కాదండి. ఇవి వచ్చేసి పర్షియన్ అండి. ఇది వచ్చేసి పర్షియన్ బ్రీడ్. దా దా కమ్. ఇది వచ్చేసి పర్షియన్ క్యాట్ అండి. ఇక్కడ మనకి మామూలుగా ఇక్కడ కూడా మనకి చాలా రకాల పిల్లులు ఉన్నాయండి మన ఇండియాలో. బయట కంట్రీస్ నుంచి తెచ్చినవి కానివ్వండి ఏవైనా. మనకి ఇక్కడ ఎక్కువగా పర్షియన్ క్యాట్ ఫెమిలియర్ అండి. ఇందులో పర్షియన్లోనే చాలా రకాలు ఉన్నాయండి. నార్మల్ పర్షియన్ ఉంది, ఎక్స్ట్రీమ్ పంచ్ అంటే వాటి ఫేస్ ఉండేది, ప్లస్ ఈ కోట్ అనేది సింగిల్ కోటు, డబుల్ కోటు అట్లా ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఎక్స్ట్రీమ్ పంచ్ ఇదండి. ఎక్స్ట్రీమ్ పంచ్ అండి, అంటే ఇట్లా ఫేస్ వచ్చేసి పంచ్ లాగా ఉంటుంది. దాని హెడ్ అను ఈ కళ్ళు అవన్నీ కూడా ఒక లైన్లో ఉంటాయండి. ఐస్, నోస్ అన్నీ కూడా ఒకే లైన్లో ఉంటాయి. ఇది ఎక్స్ట్రీమ్ పంచ్ కింద వస్తుందండి. ఇప్పుడు దాని పిల్లలండి అవన్నీ, దాని కిటెన్స్ అండి. మొత్తం 5 బేబీస్ ఉన్నాయండి. మన దగ్గర ఏంటంటే జనరల్గా మన ఫామ్స్లో ఇవన్నీ కూడా నేను 1 మంత్ బేబీ నుంచి పెంచినాయండి. సో నా దగ్గర మేలు ఫిమేలు అన్నీ ఉన్నాయండి. నా దగ్గర దగ్గర ఒక 4 కిటెన్స్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయండి నా దగ్గర. ఒక మేల్ 3 ఫిమేల్స్. ఎక్స్ట్రీమ్ పంచ్ మేల్ ఉంది, ఇంకొకటి వచ్చేసి నార్మల్ పర్షియన్ ఫిమేల్ ఉందండి. ఇప్పుడు అవి 2 ఫిమేల్స్కి వచ్చిన పిల్లలండి. విచిత్రం ఏంటంటే ఇవి మొత్తం ఒకేసారి లిటర్ అయినాయి. 2 తల్లులు వీటిని పెంచుతాయండి. సో వాటి మామూలు జనరల్ మనం అనుకుంటాం ఒక తల్లి దగ్గర పిల్లలు ఇంకో దగ్గర, ఇప్పుడు అవి 2 వాటివి పిల్లలండి. సో అన్నిటికీ అదే పాలు ఇస్తుంది. మీరు చూస్తే ఇప్పుడు పాలు తాగుతూ ఉన్నాయండి అన్ని పిల్లలు కూడా. ఇది వచ్చేసి ఇది flat extreme punch and flat punch face అంటారండి. ఫుల్ ఫర్ ఉందండి. ఇవి బేబీస్ వచ్చేసి 15 డేస్ పిల్లలండి ఇవి.
ఇప్పుడు ఇవేంటంటే నార్మల్ డాగ్స్లానే ఇవి కూడా ఓనర్గా ఉంటాయండి. ఇవి కూడా రికగ్నైజ్ చేస్తాయి, చాలా సిమ్టమ్స్ చూపిస్తాయి. ఇది కూడా ఇప్పుడు ఏంటి, ఇవి కూడా ఆకలేస్తే పిలవటం, అట్లా మనుషుల్ని రికగ్నైజ్ చేయటం అన్నీ చేస్తూ ఉంటాయండి. ఇది కూడా ఒక మంచి పెట్ అండి. వీటి మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఇవి కూడా డాగ్ ఫుడ్, అదే క్యాట్ ఫుడ్ వస్తుందండి సపరేట్. ఆ ఫుడ్ మీద ఇదవుతుంది. వీటికైతే ప్రజెంట్ మనం రా చికెన్ డైరెక్ట్గా ఇస్తాము. ఇవి బాయిల్ చేసి పెడితే తినవండి, రా ఇస్తేనే తింటాయి. సో రా చికెన్ తింటాయి, రా మీట్ ఫిష్ తింటాయి, ఏమైనా కానీ రానే తింటాయి. మన దగ్గర ఏంటంటే అంటే క్యాట్స్ డాగ్స్ రెండు కలిసి పెరుగుతూ ఉంటాయండి. ఇప్పుడు 15 days babies మన చౌచౌ బ్రీడ్ ఉన్నాయండి. ఫ్రెండ్లీ అంటానికి ఇదే ఒక ఎగ్జాంపుల్ అండి. జనరల్గా డాగ్స్ అంటేనే క్యాట్స్కి భయం ఉంటుంది. క్యాట్స్ అనగానే ప్రెడేటర్స్లా చూసి క్యాట్స్ని చంపేస్తూ ఉంటాయి డాగ్స్. కానీ మన దగ్గర అలా కాదండి. ఇప్పుడు ఎంటైర్ క్యాట్ ఫ్యామిలీ మొత్తం కూడా ఆ వెనక మన ఏదైతే ఉందో దాంట్లోనే క్యాట్స్ డాగ్స్ రెండు కలిసి ఉంటాయండి. పిల్లలు కూడా పెట్టినా కానీ డాగ్స్ ఏమీ టచ్ కూడా చేయవండి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఇవి సేల్కి ఉన్నాయండి, ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు మమ్మల్ని. ఏమండి, ఇవి కూడా మన డాగ్స్లో ఎటువంటి అయితే ఉందో అలానే ఇవి కూడా 8 monthsకి మెచ్యూరిటీకి వస్తాయి. ఒక 1.5 year 2 years అయితే మేట్ చేపిస్తే బాగుంటాయండి. కాకపోతే డాగ్స్కి దీనికి ఉన్న మేజర్ డిఫరెన్స్ ఏంటంటే డాగ్స్ సైకిల్ వచ్చేసి 8 months అంటే 4 months to 6 months ఉంటుంది ఈచ్ హీట్కి రావడానికి. క్యాట్స్లో అలా ఉండదండి. అవి అంటిల్ అన్లెస్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యేదాకా హీట్కి వస్తూనే ఉంటాయి. అదొక ఇదండి. క్యాట్స్ కూడా 2 సార్లు లిటర్ అవుతాయి. కాకపోతే ఇది కన్సీవ్ అవ్వలేదనుకోండి, మళ్ళీ 2 వీక్స్లో మళ్ళీ హీట్కి వస్తుంది. అదొక మేజర్ అడ్వాంటేజ్ అండి. ఇప్పుడు నవేడేస్ క్యాట్స్ కూడా మన ఇండియాలో ఫుల్ ఫ్లెక్స్డ్గా ఇప్పుడు క్యాట్ షోస్ జరుగుతున్నాయి. రీసెంట్గా నక్లెస్ రోడ్లో హైటెక్ సిటీలో కూడా పెట్టారు, హైటెక్స్లో కూడా జరిగింది ఎగ్జిబిషన్స్లో. నెంబర్ ఆఫ్ మోడల్స్ క్యాట్స్ వచ్చినాయండి. అందులో మన ఇండియాలో బాగా ఫెమిలియర్, మన క్లైమేట్ కండిషన్స్ కానివ్వండి, లుక్ వైజ్ కానివ్వండి, అన్నిటికీ బాగా సెట్ అయిన బ్రీడ్ పర్షియన్ క్యాట్స్ అండి. సో ఎక్కువగా పర్షియన్ క్యాట్ లవ్ చేస్తారండి. ఇవి బాగా ఎకో ఫ్రెండ్లీ అను బాగా ఇదిగా ఉంటాయండి. Mating timings and litter size వచ్చేసి ఇవంటే ఏంటంటే ఇవి కూడా సేమ్ 3 to 5 వస్తూ ఉంటాయండి కిటెన్స్.
జనరల్గా ఏంటంటే ఎనీ పెట్ కాస్త సమ్మర్లో అయితే సమ్మర్ స్టార్టింగ్ లేకపోతే వింటర్ ఆ టైంలో అయితే బెస్ట్ అండి. ఒక రైనీ సీజన్ తప్పితే బ్రీడింగ్కి ఎనీ సీజన్ బాగుంటుంది. అంటే రైనీ సీజన్లో ఏంటంటే కొద్దిగా క్లైమేటిక్ కండిషన్స్ కొద్దిగా ఓవర్ కోల్డ్ రావటం, చలి ఎక్కువ ఉండటం, మనకి ఇప్పుడు సపోజ్ వీటి బెడ్డింగ్ కానీ ఇవన్నీ కూడా మనం ఎప్పుడప్పుడు పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది. ఇవి మెయింటెనెన్స్ చాలా ఈజీ అండి. ఒక చిన్న లిటర్ బాక్స్ ఉంటుంది, ఇట్లాంటి ట్రే ఉంటుందండి. ఆ ట్రేలో మనం శాండ్ బోస్ పెట్టేస్తే ఒక శాండ్ బ్యాగ్స్ కూడా మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయండి. చాలా ఈజీ అండి మెయింటెనెన్స్. ఇవి కూడా మన డాగ్స్ లాగానే వీటికి కూడా మెయింటెనెన్స్ కూడా ఉంటుంది, కానీ వెరీ లెస్ మెయింటెనెన్స్ అండి. ఇవి లిటర్ పెట్టిన దగ్గర నుంచి కూడా స్టార్ట్ టు డెలివరీ నుంచి పిల్లలు పెద్ద అయ్యేదాకా 100% కేర్ అనేది మదరే తీసుకుంటుందండి. సో కొద్దిగా బ్రీడర్స్కి కొద్దిగా రిలాక్సేషన్ ఉంటుందండి. ఎక్కడో కొన్ని రేర్ కేసెస్ ఉంటాయి, అలాంటప్పుడు మనం కొద్దిగా సపోర్ట్ చేస్తే బాగుంటుందండి, మన లిటర్ బాగుంటుంది. తింటాయి, కానీ వీటికి అలవాటు చిన్నప్పటి నుంచి మనం ఫీడ్ అనేది అలా అలవాటు చేయలేదు కాబట్టి, హంటింగ్ అనేది మనం అలవాటు చేయలేదు కాబట్టి వాటికి తక్కువ అలాంటివి. కాకపోతే ఇక్కడ మన ఫామ్లో ఎలుకలు వస్తూనే ఉంటాయి, డాగ్స్ దగ్గర తిరుగుతూ ఉంటాయి, కానీ ఈ క్యాట్స్ ఉన్న దగ్గర ఎలుకలు రావు అసలు భయపడి. మెయిన్ ఇవి మనిషి దగ్గరకు వచ్చి అట్లా అట్లా గ్రూమింగ్ ఇష్టపడుతున్నాయి అంటే మనం బాగా ఇష్టపడి లవ్ చేస్తేనే అవి మనకి దగ్గరకు వచ్చి అవి చాలా సిమ్టమ్స్ చూపిస్తాయండి. అటాక్ చేసే ముందు సైన్ చూపిస్తుంది, మన మీద ఎఫెక్షన్ ఉన్నప్పుడు సైన్ చూపిస్తుంది. మనం అంటే బాగా ఇంట్రెస్ట్గా ఉంటే వచ్చి కాళ్ళ దగ్గర వచ్చేసి రుద్దుకుంటా తిరుగుతూ ఉంటుంది. ఇట్లా మనం చెయ్యి ఇచ్చినప్పుడు తల నిమురాలని ఇట్లా చూస్తూ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే వాటికి they need pampered అనమాట. సో ఇవి ఇప్పుడు చూడండి, ఇవి రెండు తల్లులు పిల్లలు అయినా కానీ మొత్తం ఒక తల్లి దగ్గరే పాలు తాగుతూ ఉన్నాయి. సో చిన్నప్పటి నుంచి అట్లా ఒక చోట పెరగడం వల్ల అది ఉన్నాయండి. మొత్తం ఇవి 5 కిటెన్స్ ఉన్నాయండి. దీని పిల్లలు అయితే 3 ఉన్నాయి, ఇంకో దానివి 2 అండి. ఒక ఆరెంజ్ దీని పిల్ల, ఇంకో 2 ఆరెంజ్లేమో అక్కడ లోపల ఉందండి దాని పిల్లలు. ఈ వీటికి ఫర్ కిటెన్స్ కాబట్టి, క్యాట్స్ కాబట్టి స్కిన్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. ఇవి ఏంటంటే కాస్త నోస్ ఐస్ బాగా షార్ట్గా ఉంటాయి కాబట్టి రెగ్యులర్ క్లీనింగ్ చేసుకోకపోతే అవి మూసుకొని పోయి కొద్దిగా బ్రీతింగ్ ఇష్యూస్ రావటం, ఫర్ ఎక్కువ ఉంది కాబట్టి మ్యాటింగ్స్ అవ్వటం జరుగుతూ ఉంటుంది. సో అది మనం రెగ్యులర్గా I cleaning చేసుకోవటం అట్లా చేసుకుంటే సరిపోతుంది. వీటికి నార్మల్గా డాగ్స్తో పోల్చుకుంటే కంపేర్ టు వీటికి వ్యాక్సినేషన్స్ కూడా ఉన్నాయి, కానీ వ్యాక్సిన్స్ అయితే పెద్దగా చెయ్యం, ఎందుకంటే వీటి పాపులేషన్ చాలా తక్కువ ఉంది. సో వైరస్ కూడా వెరీ రేర్ అనమాట.
మ్యాక్సిమం లైఫ్ స్పాన్ బతుకుతూ ఉంటాయి, వ్యాక్సినేషన్ వేయకుండానే బతుకుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు మన క్యాట్స్కి, ఇప్పుడు డాగ్స్కి లాగా ఇప్పుడెప్పుడే CFA అని చెప్పేసి క్యాట్స్ కూడా ఒక కెనెన్ వీటికి కూడా వచ్చింది. క్యాట్స్ కూడా చిన్నగా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అవి కూడా CFA అని చెప్పేసి వాళ్ళు కూడా ఇప్పుడే స్టార్ట్ చేసి సర్టిఫైడ్ వాటిని మార్కెట్లో తీసుకొస్తా ఉన్నారు.